ఇక చూడండి, గ్యాస్ దొరకలేదు, భయపెడుతున్న గ్యాస్ సిలిండర్ కొరత. మొన్నటి వరకు ఐదు వందల సబ్సిడీ కోసం నిరీక్షణ, గ్యాస్ బుక్ చేసుకోకుండా జనాలు ఎదురు చూసినటువంటి జనాలు, మరోవైపు సమ్మెకు దిగిన లారీ డ్రైవర్లు. దీంతో ఒక్కసారిగా గ్యాస్ బండకు పెరిగినటువంటి డిమాండు. శంకర్పల్లిలో గ్యాస్ ఏజెన్సీల దగ్గర భారీగా క్యూ. ఏమైందంటే ఇప్పుడు మొన్న ఈ మన రేవంత్ రెడ్డి గారు వీళ్ళందరూ ప్రచారంలో ఏం చెప్పారు, అక్కలారా అమ్మలారా మీరు ఇప్పుడు ఈ నెల మాత్రం నింపించుకోరి, వచ్చే నెల నుంచి మేము అధికారంలోకి వస్తాం, మీకు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తాము అన్నారు. ఇక మన ఊర్లో ఉండేటోళ్ళు ఐదు వందల రూపాయలు అంటే ఇప్పుడు పదకొండు వందలు ఎంతో ఉంది, వెయ్యి రూపాయలు ఎంతో ఉంది గ్యాస్కు. అంటే ఐదు వందల రూపాయలు తగ్గిపోతుంది, ఓన్లీ ఐదు వందలకే వస్తుంది. ఐదు వందల రూపాయలు అంటే రెండు రోజుల కూలి, ఊర్లలో రెండు వందల యాభై మూడు వందల రూపాయల కూలి ఇస్తారు. రెండు రోజుల కూలి పైసలు మిగులుతాయని చెప్పేసి చాలామంది ఊర్లో ఉన్నటువంటి ప్రజలు ఏం చేశారంటే పేదవాళ్ళు గ్యాస్ అయిపోకుండా కాపాడుకుంటా వచ్చారు ఈ మూడు నెలలు. అంటే బుకింగ్ చేసుకోలే కొత్తగా, ఎందుకంటే వచ్చే నెల బుక్ చేసుకుంటే, అంటే కొత్త గవర్నమెంట్ వచ్చినాక బుక్ చేసుకుంటే అప్పుడు మనకు ఐదు వందల రూపాయలకే వస్తుంది, మనకు ఒక ఐదు వందల రూపాయలు ఆరు వందల రూపాయలు మిగులుతాయి. కాబట్టి ఎవరు బుక్ చేసుకోలేదు. ఇప్పుడు ఏమైంది, ఈ సర్కారు వచ్చినాక వీళ్ళ బా వీళ్ళ డొలతనము వీళ్ళ భాగోతం తెలిసిపోయింది మొత్తం. వీళ్ళు చెప్పుడోలే కానీ చేసుడోళ్ళు కాదు వీళ్ళు అని చెప్పేసి అర్థమైపోయింది ప్రజలకు. ఇక ఈడు ఇచ్చేటట్లేదని చెప్పేసి మళ్ళీ ఏం చేసారు, అందరు వరుస పెట్టి బుక్ చేసుకోవడం మొదలుపెట్టారు. అట్లా అందరు ఒకసారి బుక్ చేసుకోవడము, దాంతోపాటు ఈ ఓవైపు ఈ లారీ డ్రైవర్ల ఆందోళన స్ట్రైక్ కూడా. సో దీంతో ఏమైంది, ఓవైపు ఏమో అక్కడ గ్యాస్ కొరత ఏర్పడుతుంది. ఒకేసారి వంద మంది బుక్ చేసుకోవాల్సిన దగ్గర వెయ్యి మంది బుక్ చేసుకుంటే ఎక్కడికి వెళ్ళి వస్తాయి గ్యాస్ సిలిండర్లు, రావు కదా. ఇట్లా ఈ విధంగా మన రేవంత్ రెడ్డి గారి పాలనలో రేవంత్ రెడ్డి గారి మాటలు నమ్మితే ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది, అన్నీ పోతాయి. సో ఇట్లా ఈ విధంగా జరిగిందనమాట. గ్యాస్ సిలిండర్ ఎక్కడ దొరకలేదు. ఇప్పుడు బుక్ చేసుకుంటే పోయి, నిన్నటి వీడియో ఉన్నాయి ఇవి యూట్యూబ్లో ఉన్నాయా, ఒకసారి చూపిస్తా. ఎంత ఎంత పెద్ద లైన్ క్యూ క్యూ ఉందో చూడండి మరి ఒకసారి. ఇది ఈ వీడియో తీస్తుంటే అంట మా రిపోర్టర్ని బెదిరిస్తున్నారు అంట ఆడ, ఏం రాబాయ్ గిట్ట తీస్తున్నావు అని చెప్పేసి. ఏ బెదిరిస్తే ఇంకో తిరిగి ఉంటుంది కథ. మరి
ఇస్తా. ఏమైంది అసలు? ఏమైంది? ఎందుకు ఇట్లా? ఎందుకు ఏమైంది? గ్యాస్కి ఎందుకు ఇట్లా ఒకటేసారి ఎంతమంది వచ్చారు? గ్యాస్ ప్రాబ్లమా? దేనికోసం ప్రాబ్లం?
అదే వెయ్యి రూపాయలు అంటే ఆయన అన్నారు కదా,
ఐదు వందలు ఐదు వందలు అన్నారు, అందుకే అందరు ఒకసారి వచ్చారా?
అందరు ఒకసారి వచ్చారు.
ఆ?
అది గ్యాస్ నింపేది ప్లాట్ ఖరాబ్ అయిందట.
గ్యాస్ నింపేది ఎట్లా?
మనది.
ఆయన ఏమన్నాడు పెద్ద మనిషి, ఐదు వందలు అన్నారు కదా, అదే అప్పుడు ఏమన్నాడు, మీరు వచ్చేసారి నుంచి ఐదు వందల రూపాయలకే మీకు గ్యాస్ సిలిండర్ ఇస్తాము అని చెప్పారు.
ఈడనా?
అంటే ఇప్పుడు ప్రజలంతా ఏమనుకున్నారు, ఐదు వందల రూపాయలకే వస్తుంది కావచ్చు అని చెప్పేసి రెండు నెలలు నింపుకోలేదు. ఇప్పుడు ఇక ఇక వస్తలేదు, ఇక ఇస్తలేడు ఇస్తలేడు, ఇప్పుడు ఏమి ఇయ్యడు. మీరు తెలంగాణ ప్రజలు గుర్తుపెట్టుకోర్రి, మీకు గ్యాస్ సిలిండర్ ఐదు వందలకు రావాలంటే వాళ్ళు మళ్ళా మీ వాళ్ళు ఏం చెప్తారు అనుకుంటాం, మళ్ళీ మీరు ఎంపీ ఎలక్షన్లో మాకు ఓటేస్తేనే మీకు గ్యాస్ సిలిండర్ వస్తుంది అని చెప్తారు. అయిపోయి ఇప్పుడు మనకు రైతు బంధు పడ్డదా, పల్లె గ్యాస్ వచ్చిందా రాలే, మళ్ళీ బురుడి ఓటిస్తారనమాట. మళ్ళీ అబద్ధాలు చెప్తారు, మళ్ళీ వచ్చి మీరు కాంగ్రెస్ రావాలి మార్పు రావాలని పాటలు పాడతారు, అది బిస్కెట్ అవుతుంది. మళ్ళీ మనం గిట్లనే రోడ్ల మీద పోవాలి, రోడ్ల మీద గ్యాస్ సిలిండర్లు వేసుకొని నిలబడాలి. వీళ్ళతో ఏది కాదు, ఏం చేయలేరు కూడా. చెప్తున్నా కదా, గ్యాస్ కనెక్షన్లు ఒక కోటి ఇరవై లక్షల కనెక్షన్లు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో.
నువ్వు అందులోకి వెళ్ళి సగం మందికి తీసేసినా కానీ దాదాపు అరవై డెబ్బై లక్షల మందికి ఐదు వందల రూపాయలకే ఇవ్వాలి. అవుతుందా? సాధ్యమవుతుందా? నెలకోటి ఇవ్వాలంటే అట్లా ఏంటంటే జస్ట్ ప్రజలను మభ్య పెట్టాలి. సునీల్ కనుగోలు అనేటువంటి ఒక పొరంబోగాడు వచ్చి ఇక్కడికి వచ్చి తెలంగాణ రాష్ట్రానికి వచ్చి జనాలను ఎట్లా మభ్య పెట్టాలి, జనాలను ఏ విధంగా మనం బురుడి కొట్టించాలి, వాళ్లకు మనం ఏం చెప్తే వాళ్ళు నమ్మి మనకు ఓటేస్తారు కాంగ్రెస్ పార్టీకి అనేది అన్ని అబద్ధాలు, అన్ని ప్రాపగండా, సాధ్యం కాదు, అమలు కానటువంటి హామీలు. ఈ రెండు లక్షల రుణమాఫీ కావచ్చు, మీరు వెంటనే రేపు పోయి తెచ్చుకోరు, మేము వెంటనే మేము అది చేస్తాం, ఇట్లాంటివన్నీ డైలాగులు అన్నీ వాడు రాసిస్తూ ఉంటే మన రేవంత్ రెడ్డి ముందు వెనక చూసుకోకుండా నేను ఒక పీసీసీ అధ్యక్షుడిని, రేపన్నాడు గవర్నమెంట్ వస్తే నేను ముఖ్యమంత్రి అయితే మళ్ళీ అందరు నన్నే పట్టుకుంటారు అని చెప్పేసి ఒక సోయి లేకుండా జ్ఞానం లేకుండా ఏది పడితే అది మాట్లాడిండు. ఇవాళ ఏంది, రైతు బంధుకే దిక్కు దివాణం లేదు. గత ప్రభుత్వం పెట్టిపోయింది ఏడు వేల ఏడు వందల కోట్లు రైతు బంధు కోసం. ఆ పైసలు ఎందుకు వేయలే? నిన్న ఎవరిని చూసినా నేను, వాడు ఎవడో రోహితో వీడో అనుకుంటా, ఈ రేవంత్ రెడ్డి చెంచా వాడు, ఈ అంబర్పేటలో ఉంటాడు. ఒకటి తారీఖు ముప్పై తారీఖు ఎన్నికలు అయిపోయినాయి, ఒకటి తారీఖు నుంచి మూడు తారీఖు దాకా వాళ్ళే ఉన్నారు. అప్పుడు వేయచ్చు కదా అంట. సిగ్గుందా? సిగ్గుందా కొంచెం? నువ్వు రాజకీయ నాయకునివేనా? మాట్లాడేటప్పుడు జర సోయి పెట్టుకొని మాట్లాడు. కోడ్ ఎప్పటిదాకా ఉంటుంది? నీ గవర్నమెంట్ ఫామ్ అయ్యేంత వరకు, ఇగో కొత్త అసెంబ్లీ ఎన్నిక అయ్యింది అని చెప్పేంత వరకు తీసుకుపోయి ఈసీ తీసుకుపోయి గవర్నర్ గారికి సమర్పించేంత వరకు కోడ్ అమల్లో ఉంటుంది. అప్పుడు కోడ్ ఎత్తేస్తారు. రిజల్ట్ వచ్చిన తర్వాత కోడ్ ఎత్తేసిర్రు. ఇవన్నీ పిచ్చి ప్రయత్నాలు, ఇవన్నీ ఏది పడితే అది మాట్లాడి ఇంకా జనాన్ని నమ్మిద్దామని చూడకుర్రి. అని అంటే ముప్పై తారీఖు ఓట్లు అయిపోతే ఒకటి రెండు మూడు మూడు రోజులు ఉన్నాయి కదా, వేయచ్చు కదా, అట్టెట్టేస్తారు. కోడ్ అమల్లో ఉన్నప్పుడు వీళ్ళొక జీవో ఏనికి ఉంటుందా? డబ్బులు ట్రాన్స్ఫర్ ఏనికి ఉంటుందా? గీ గీ తెలుగుతోనైనా మీరు ముఖ్యమంత్రులు అయింది, గీ తెలుగుతోనైనా మీరు ప్రజా రాజకీయ నాయకులు, ఇంక ఇప్పుడు ఆయనకి ఎమ్మెల్సీ కావాలంట, ఈ ఇంత తెలివి ఉన్నది కాబట్టి. ఇలాంటి బేవర్స్ బ్యాచ్ మొత్తం జో మోపైంది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో. ఇంకో ఇట్లా లైన్లు పడుతున్నారు పోయి ఊర్లల్లో.
ఏడుగా కేవైసీ ఎప్పుడైతుంది?
ఉన్న ఐదు వందలు ఇస్తే వాడేడికి
చూడండి,
ఉన్న ఐదు వందలు నోట్లు ఇస్తాక ఎన్ని చేస్తాడు వాడు?
ప్రజాపాలన ప్రజాపాలన అంటే తెలంగాణ ప్రజలందరూ ఏమనుకున్నారు అంటే ఎంత అద్భుతంగా ఉంటుందో అది అనుకున్నారు. గిట్లా ప్రజలందరితోని గ్యాస్ సిలిండర్లు మోపించుడు, ప్రజలందరినీ మీ సేవ ముంగలకు నిలబెట్టుడు, ప్రజలందరినీ ఆధార్ సెంటర్లకు ఉరికిపించుడు, దానికోసము రాత్రింబవళ్ళు పిల్లల్ని వేసుకొని అదే చలికి ఆడనే పడిగాపులు కాసుడు, గిదే ప్రజాపాలన, గిదే ఇందిరమ్మ రాజ్యం. నాకు తెలిసి నా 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 ఏజ్ వాళ్ళకు మ్యాక్సిమం చాలామందికి ఇందిరమ్మ రాజ్యం గురించి పెద్దగా అవగాహన ఉండదు, ఈ ముప్పై ముప్పై నుంచి ఇరవై ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు ఉన్న వాళ్ళకు. కాబట్టి మనకంటే చిన్నగా ఉంటాం మనం, అప్పుడు పెద్దగా మనకు అవగాహన ఉండదు. ఇప్పుడు చూస్తున్నాం మనం ఇందిరమ్మ రాజ్యం అంటే ఇట్లా నరికి చంపుకోవడం ఇందిరమ్మ రాజ్యం, జనాలంతా రోడ్ల మీదకి వచ్చి ఆ గ్యాస్ సిలిండర్ పట్టుకొని నిలబడడం ఇందిరమ్మ రాజ్యం, ఆధార్ కార్డ్ సెంటర్ల దగ్గర నిలబడడం ఇందిరమ్మ రాజ్యం, పురుగుల మందు తాగి చచ్చిపోవడం రైతులు ఇందిరమ్మ రాజ్యం. ఇందిరమ్మ రాజ్యం అంటే గదే. బేసిక్గా తెలుగు ఉన్నోళ్ళకు సోయినోళ్ళు అందరికీ ఇందిరమ్మ రాజ్యం అంటే ఎమర్జెన్సీ రోజులే గుర్తుకొస్తాయి. ఎమర్జెన్సీలో ఆమె చేసినటువంటి నియంత రాజ్య పాలననే గుర్తుకొస్తుంది. వీళ్ళు కొత్తగా ఇందిరమ్మ రాజ్యానికి అర్థం చూపిద్దామని చూసిర్రు. ఇప్పుడు తెలంగాణ ప్రజలు తెలుసుకుంటారు ఇందిరమ్మ రాజ్యం అంటే ఏంటిది అని. చూస్తున్నారు ఇందిరమ్మ రాజ్యం అంటే గిద్ద దుర్మార్గంగా ఉంటుందా ఎవరిని అమ్మ, ఈ ఇందిరమ్మ రాజ్యం అనుకోలేరా మేము అని అనుకుంటున్నారు వాళ్ళు. సో కాబట్టి ఇట్లా ఉన్నది మిత్రులారా.